Hi friends, welcome back to our channel. ఈ రోజైతే మనం ఏ పాకం లేకుండా కొబ్బరి ఉండలు ఈజీగా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోయేలా చేద్దామా. ఇది చాలా సింపుల్ అండి. ఇంట్లో రెండు ఓన్లీ కొబ్బరి తురుము అలాగే బెల్లం ఉంటే చాలు, ఏ పాకం లేకుండా చేసుకోవచ్చు ఈజీగా. ఫస్ట్ మన ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకుని నెయ్యి అనేది బాగా హీట్ అయిన తర్వాత 2 కప్పుల కొబ్బరి తురుము వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఇది ఎక్కువగా ఫ్రై చేయొద్దు, మాడిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. సో నార్మల్గా జస్ట్ హీట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. తర్వాత ఒక బౌల్లో తీసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లో నేను 2 కప్పుల కొబ్బరి తురుముకి 1.25 కప్పు బెల్లం తురిమి తీసుకున్నాను. అందులో కొంచెం వాటర్ వేసుకొని వాటర్ బెల్లం అనేది కరిగేంత వరకు ఉంచుకోండి. మీరు ఎక్కువ స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే 2 కప్పుల కొబ్బరి తురుముకి 1 కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత యాలకులు అలాగే మనం ఆల్రెడీ ఫ్రై చేసిన కొబ్బరి తురుముని అందులో అలా వేసిన తర్వాత ఒకసారి ఆ బెల్లంతో కొబ్బరి తురుమును ఒకసారి బాగా కలపండి. ఇది నేను పాకం ఏం తీయలేదు, జస్ట్ కరిగిన తర్వాత మాత్రమే వేసుకున్నాను. ఇది ఉండకట్టేంత వరకు ఒకసారి బాగా కలపండి. ఈ టెక్చర్ అంటే మనకి ఉండకి ఎంత కావాలో అంత టెక్చర్ వచ్చేంత వరకు అలా ఫ్రై చేస్తూ ఉండండి. మీరు చూస్తే తెలిసిపోతుంది, మనం చిన్న తీసి ఇలా ఉండ చేసామంటే వచ్చింది రాలేని తెలిసిపోతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఉండలు చుట్టుకోవాలి, లేదంటే ఉండలు గట్టిగా అయిపోతాయి. సో ఇలాగా మనకు నచ్చిన షేప్లో ఉండలు చేసుకోవచ్చు. మనం ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. Bye friends.